నిన్న ఎపిసోడ్, నిన్న మార్నింగ్ ఎంత ఎపిసోడ్ చూస్తే మార్నింగ్ టెన్కి స్టార్ట్ అయితే ఆల్మోస్ట్ నైట్ టెన్ వరకు కూడా రాష్ట్రం అంతా కూడా రాష్ట్రం అంతా తెలంగాణ వాదులు, తెలంగాణని తెలంగాణ కరుడు కట్టిన తెలంగాణ వాదులందరూ కూడా, లేదంటే బీఆర్ఎస్ కార్యకర్తలు అయితే, లేదంటే తెలంగాణ కేసీఆర్ అభిమానులు అందరూ కూడా ఒక ఒక డిఫరెంట్ వాతావరణం అయితే ఏర్పడింది. సో నిన్న రాత్రి ఎప్పుడు పొద్దున పది గంటలకు స్టార్ట్ అయ్యే హడావిడి ఆల్మోస్ట్ పన్నెండు ఒకటి గంటల వరకు కేసీఆర్ గారు తన నివాసానికి, అంటే హైదరాబాద్లో ఉన్న నివాసానికి రావడం జరిగింది. సో అక్కడ వచ్చిన తర్వాత ఇందులో ఇంకో విషయం చెప్పాలి అంబులెన్స్ గురించి, ఆ తర్వాత ఇంకో వీడియో మాట్లాడుకుందాం. సో మర్చిపోతానని చెప్తున్నాను, కంపల్సరీ ఆ వీడియో కూడా చూడండి. వచ్చిన తర్వాత ఏది నందిని నగర్కి వచ్చిన తర్వాత మూడు గంటల సమయంలో సెట్ వాళ్ళు వెళ్ళడం జరిగింది, వాంగ్మూలం తీసుకోవడానికి ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇక అక్కడైతే ఎట్లా ఏర్పాటు చేశారంటే ఒక మినీ ఏది ఒక పోలీస్ స్టేషన్ లాగా ప్రింటర్లని అవ్వని ఇవ్వని ఏదో సిస్టమ్ అని ఓ హడావిడి హడావిడి చేసినారు. సరే పోయినారు. ఇక అక్కడ స్టార్ట్ అయిన తర్వాత రాత్రి పది గంటల వరకు, పొద్దున పది గంటలకు స్టార్ట్ అయితే రాత్రి పది గంటల వరకు, దాదాపుగా మూడు గంటల నుంచి పది గంటల వరకు, దాదాపు ఒక ఐదు ఆరు ఐదారు గంటల పాటు, నాలుగైదు గంటల పాటు ఆయనని ఆయన దగ్గర వాంగ్మూలం తీసుకోవడం జరిగింది సిట్ అధికారులు. సో అక్కడ ఒక్కసారిగా పది గంటల సమయంలో బయటికి వెళ్ళి కేసీఆర్ గారు బయటకు వచ్చి దండం పెట్టి ఇట్లా పిడికలు చూపించి జై అనగానే అక్కడున్న ప్రజలందరూ కూడా ఒక్కసారి కూడా, ఎందుకంటే మార్నింగ్ నుంచి కూడా వాళ్ళ ఆవేశం తట్టుకోలేకపోతున్నారు. బయటికి రావడము, దిష్టి బొమ్మలు తగలబెట్టడము, నల్ల జెండాలతో ఏమంటారు నిరసనలు తెలపడము రేవంత్ రెడ్డికి. సో ఇట్లా చాలా రకంగా చేసి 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 మార్నింగ్ నుంచి ఉండి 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 కూడా ప్రజలందరూ కూడా చాలా జిల్లాల నుంచి రావడం జరిగింది, హైదరాబాద్ నుంచి రావడం రావడం జరిగింది. కేసీఆర్ అభిమానులు అయితే ఏంది, కేసీఆర్కి సంబంధించిన వ్యక్తులైతే ఏంది, లేదంటే తెలంగాణ వాదులైతే ఏంది, తెలంగాణని ఇష్టపడి ప్రేమించే వ్యక్తులైతే ఏంది. నేను ఇది ఎందుకు అంటున్నానంటే తెలంగాణ ఇష్టపడే వ్యక్తులు, ప్రేమించే వ్యక్తులు ఎందుకు అంటున్నానంటే, ఒకప్పుడు ఇదే రేవంత్ రెడ్డి నై తెలంగాణని రైఫిల్ పట్టుకొని తెలంగాణ తెలంగాణ ప్రజల మీదకి పోయిండు. మరి అలాంటిదే తెలంగాణ వద్దు అన్న తెలంగాణ ఈరోజు తెలంగాణ సీఎం అయి కూర్చుండు. అది ఎట్లనో మీ అందరు తెలుసు. సో అలాంటి సిచ్యువేషన్, అందుకని తెలంగాణ ప్రేమించే వ్యక్తులు అంటున్నారు. సో తెలంగాణని ఇష్టపడే వ్యక్తులు, ప్రేమించే వ్యక్తులు హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్ని ఇష్టపడతారు, ప్రేమిస్తారు, అభిమానిస్తారు. ఎందుకంటే కేసీఆర్ వల్లనే తెలంగాణ రావడానికి కారణం. ఎవరు ఒప్పుకుని ఒప్పుకోకుండా కేసీఆర్ వల్లనే తెలంగాణ వచ్చింది. సో అయితే ఒక్కసారిగా వాళ్ళు రాత్రి పది గంటల వరకు ఆవేశం కట్టలు తెంచుకొని ఒక్కసారి బ్యారిగేట్లన్నీ కూడా పక్కన పడేసుకొని పరిగెత్తుకొని ఇంటికి వెళ్ళడం జరిగింది. ప్రజల వేలాల మందిలో, వేలాది మందిలో, వేలాది మందులు, లక్షల మందులు అక్కడ ఏది మన భవన్ దగ్గర అయితే ఏంది, ఇంటికాడ అయితే ఏంది, చాలా చోట్ల కూడా అభిమానులు ఎక్కడ పడితే అక్కడ ఆగిపోవడం జరిగింది. ఎందుకంటే పొద్దున్నుంచి కూడా వాళ్ళని కట్టడి చేయడం జరిగింది డిపార్ట్మెంట్ వాళ్ళందరూ, పోలీసు వాళ్ళందరూ కూడా. సో కట్టడి చేసి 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 ఒక్కసారి కూడా కట్టలు తెంచుకొని ఇంటికి వెళ్ళే కల్లా కేసీఆర్ గారు ఒక్కసారి బయటికి వెళ్ళి దండం పెట్టి ఇట్లా చూపించే కల్లా జనాలందరూ ఆ అరుపులు, ఆ ఈలలు, ఆ అసలు భయంకర ఆ ఉన్న చుట్టుపక్కల ఉన్న జనాలందరూ ఒక్కసారి ఉలిక్కిపడ్డారు. అరే ఏం జరిగింది అనేసి బయటకు వచ్చి చూశారు. అంత అంత ఆనందమైన వాతావరణం కలిగింది అక్కడ కేసీఆర్ గారిని. ఎందుకంటే చాలామంది కూడా కేసీఆర్ని దగ్గరుండి చూద్దాం అనుకుంటారు ప్రతి ఒక్కరు, అది అందరు సాధ్యం కాదు. కానీ దూరం నుంచి చూసినా సరే మా దేవుణ్ణి చూస్తాం, మా దేవుణ్ణి చూసి మేము సంతోషపడతాము అని చాలామంది అనుకుంటారు. సో దాంట్లో తప్పు లేదు, వాళ్ళ అభిమానం. ఎందుకంటే తెలంగాణ తెచ్చిన దేవుడు వాస్తవానికి. ఇప్పుడు గతంలో కూడా ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఈడీ నోటీసులు అటు సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి ఇస్తే మనకు సంబంధం కూడా లేదు. మళ్ళీ సరే వీళ్ళ పార్టీ అధినేత మన రాష్ట్రానికి సంబంధించింది కాదు, అక్కడెక్కడో ఢిల్లీలో ఈడీ నోటీసులు ఇస్తే మనకి రాష్ట్రానికి సంబంధం లేదు, మన కథ కాదు, మన కార్యక్రమం కాదు, తెలంగాణకి ఏం చేసి వాళ్ళు వాళ్ళని బలిదేవత అన్నాడు ఇదే రేవంత్ రెడ్డి సోనియా గాంధీ. మరి అలాంటప్పుడు ఈడీ నోటీసులు ఇచ్చిన రాష్ట్రం అంతా కూడా నిరసనలు తెలపడము, మౌనవ్రతాలు చేసుడు, నల్ల బ్యాచ్లతో నిరసనలు తెలుపుడు, అసలు అంటే వీళ్ళ ప్రభుత్వం మీద వీళ్ళ హడావిడి కూడా చేసుకోవడం జరిగింది ఒకప్పుడు. మరి అప్పుడు నువ్వు దేవత కదా, ఇప్పుడు కాలు మొక్కినారు పోయి దేవత అని. అలాంటప్పుడు తెలంగాణ తెచ్చిన వ్యక్తి అయినా తెలంగాణకు ఈ మూడు నాలుగు కోట్ల ప్రజలకి ఓ ఆశాదీపంలా నిల్చున్న కేసీఆర్, కేసీఆర్ దేవుడు అంటే తప్పేముంది, హండ్రెడ్ పర్సెంట్ దేవుడే, తెలంగాణ దేవుడు అని, తెలంగాణ ఇచ్చిన దేవుడు, తెచ్చిన దేవుడు. సరే ఇచ్చిన మీరు అనుకుంటుండొచ్చు, అప్పుడు బీజేపీ కూడా సపోర్ట్ చేసింది. అదే కేసీఆర్ కనుకనే లేకపోతే ఎవరెందుకు ఇస్తుంటే ఎవరెందుకు సపోర్ట్ చేస్తుంటే అది మర్చిపోవద్దు. సో నిన్న ఒక్కసారిగా ప్రజలు కట్టలు తెంచుకొని వెళ్ళి చూసే కల్లా ఆయన బయటికి వచ్చి ఒక్కసారిగా నమస్కారం చెప్పే కల్లా జనాలందరూ కూడా ఒక శిగం వచ్చినట్టు ఊగిపోయినారు అలా. అసలు అంటే భయంకరమైన వాతావరణము, అందులో సంతోషకరమైన వాతావరణం. ఎందుకంటే కేసీఆర్ని చూసినాం, అమ్మ మా దేవుణ్ణి చూసినాం, మా కేసీఆర్ని చూసినాం, కళ్ళతో చూసినాం, ఆనందంగా ఉంది సార్, అసలు నవ్వుతూ బయటకు వచ్చాడు, ఎంత ప్రశాంతంగా ఉంది అనేసి అందరూ కూడా చాలా సంతోషపడడం జరిగింది. అంటే ఎలాంటి సిచ్యువేషన్ ఏదో క్రియేట్ చేద్దాము, ఏదో ఆయన మీద నిందలేద్దాము, అది ఇది అని చెప్పి సిట్టు వాళ్ళు ఇబ్బంది పెట్టి, ఎందుకంటే సీనియర్ సిటిజన్ అయినా ఆయన దగ్గరికి వెళ్ళి, ఆయన ఇప్పుడు ఆయన దోషి కాదు, ఆయన ఒక సాక్షి, సాక్షి అయినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేయాలి వీళ్ళు, ఆయన దగ్గరికి వెళ్ళి వాంగ్మూలం తీసుకోవాలి. అంతేగాని కావాలని నందిని నగర్కే తీసుకురావాలి, నందిని నగర్ తీసుకొచ్చి హడావిడి చేయాలి. ఇంకో విషయం ఏంటంటే ఒక కాన్వాయ్, కాన్వాయ్లో ఆయనకు అంబులెన్స్ ఉంటుంది, పెద్ద మనిషి కాబట్టి ఎప్పుడు అంబులెన్స్ ఒకటి ఉంటుంది, డాక్టర్లు ఒక టీం ఉంటుంది అందులో. ఆ అంబులెన్స్ కూడా ఆపేయడం జరిగింది. కర్మ కాలేదని అయ్యి ఉంటే మీ మీద కేసులు బుక్ అయ్యేది, మీ జాబులు అన్ని పోయేది, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీ జాబులు అన్ని పోయేది. తెలంగాణ వాదుల కోపం వస్తే ఎట్లుంటుందో ఆల్రెడీ గతంలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ అన్ని పార్టీలు కూడా చూసింది తెలంగాణ కోపం వస్తే ఎట్లుంటుందో అని. అలాంటప్పుడు తెలంగాణ తెచ్చిన వ్యక్తి, తెలంగాణనే కాదండి ఒక పర్సన్, ఒక పర్సన్కి నువ్వు అంబులెన్స్కి ఎట్లా దారుదులరు? సో ఇవన్నీ చూసుకుంటే కూడా అంబులెన్స్ గురించి మళ్ళీ మాట్లాడదాం, క్లియర్గా మాట్లాడదాం. నాకు కోపం వచ్చేస్తుంది, ఎందుకంటే ఎవరైనా అయ్యి ఉండొచ్చండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి అయినా సరే, రేవంత్ రెడ్డికి హెల్త్ బాగాలేనప్పుడు చచ్చిపోయే సమయంలో ఒక అంబులెన్స్ని దారి ఇవ్వకపోతే, అంబులెన్స్ని అటు ఆయనతో పంపించకపోతే పరిస్థితి ఏంది? సో దాని గురించి మాట్లాడదాం, నాకు బీపీ వస్తుంది, అది ప్రాబ్లం. సో ఈ విషయం ఏంటంటే అందరూ చూసేకల్లా ఆనందించారు. అంటే దాదాపు నాలుగైదు గంటల పాటు ఆయనని విచారించి ఆయన దగ్గర వాంగ్మూలం తీసుకొని మరి మీరు చేస్తారా, మీరు చెప్పినారా అంటే నాకేం సంబంధం లేదంటారు. వాస్తవానికి ఏం సంబంధం లేదు సార్. ఇప్పటికైనా ఫస్ట్ హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, సంతోష్ రావు గారు, కేసీఆర్ గారు, ఇప్పుడు మరి ఇప్పుడన్నా క్లారిటీ వచ్చి ఉంటుంది, వాళ్ళకు ముందే క్లారిటీ ఉంది, ఎవరికి సిట్ అధికారుల్లో కూడా క్లారిటీ ఉంది, ఇక్కడ ఏం లేదు, కానీ మాకు పైనుంచి ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి మేము పోయి చేయాలి. సో ఒకప్పుడు వీలే కదా ఈ ఆఫీసర్లే వాళ్ళకు హ్యాట్సప్ మన ఏమంటారు సెల్యూట్ చేయడం జరిగింది సీఎం హోదాలో. మళ్ళీ వీలే సీఎంని కూర్చోబెట్టి ఎంక్వైరీ చేస్తారు. సరే, తప్పు చేస్తే ఎవరెవరైనా సరే డిపార్ట్మెంట్ పోలీసుల కింద కూర్చోవాల్సిందే, కింద కాదు పోలీసుల ముందు కూర్చోవాల్సిందే, చేతులు పట్టుకొని, తప్పదు తప్పు చేస్తే. కానీ తప్పు చేయని వాళ్ళని కూడా తప్పు చేసినట్టు క్రియేట్ చేయడం మాత్రం చాలా పొరపాటు ఇది. సో మొత్తానికి నిన్న ఎపిసోడ్ మాత్రం మార్నింగ్ టెన్ నుంచి స్టార్ట్ అయితే నైట్ టెన్కి అయితే క్లోజ్ కావడం జరిగింది. అందరూ కూడా చాలా ప్రశాంతంగా శాంతియుతంగానే ధర్నాలు చే అంటే దీక్షలు చేశారు, ధర్నాలు చేశారు, నిరసనలు తెలిపారు. ఎక్కడ కూడా ఎక్కడ కూడా అసాంఘిక కార్యాచరణ కానీ, లేదంటే ఒక రాళ్ళు విసరడం కానీ, లేదంటే రోడ్లు దిగ్బంధం చేయడం కానీ, లేదంటే ట్రాఫిక్ జామ్ చేయడం కానీ, ఎక్కడ కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు నాకు ఆ రోజు ఈ రోజు నిన్నటి రోజు చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఇదే సిచ్యువేషన్ కనుక గతంలో జరుగుంటే, ఇది మన కాంగ్రెస్ వాళ్ళు చేస్తుంటే రోడ్లన్నీ ఆపడము, నేషనల్ హైవేలు దిగ్బంధం చేయడం అలా చాలా చేశారు. కానీ వీళ్ళు ఎక్కడ కూడా అంటే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అందరూ కూడా మన తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, ముఠా గోపాల్ గారు, చాలామంది ఎమ్మెల్యేలు కూడా శాంతియుతంగానే మనం ధర్నా చేయాలి, శాంతియుతంగానే మనం నిరసన తెలపాలి, ఏమి ఏమి కూడా ఇష్యూ చేయొద్దు, శాంతి భద్రతలకు ఎలాంటి అస ఇబ్బంది కలగొద్దు అని కూడా ముందే క్లారిటీ ఇవ్వడం జరిగింది. అంతే నీట్గా చేయడం జరిగింది. సో మొత్తానికి నేను చెప్పిన ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా కేసీఆర్ని ఇష్టపడే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.